అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు అందమైన స్త్రీ వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. ఇంకా రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. మీకు ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. మీ ప్రేమ జీవిత పరంగా ఈరోజు ఎంతో అద్భుతమైనది. గ్రహచలనం రీత్యా ఒకరు మీకు ప్రపోజ్ చేసే అవకాశం ఉంది. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. మీ స్నేహితుని సమస్యలు మీకు బాధ బాధను ఆందోళన కలిగిస్తాయి. ఈరోజు మీ ప్రేమిక జీవితం కొంతవరకు వివాదాలకు గురవుతుంది. ఆర్థిక పరంగా మీకు లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు బుధుని సంచారం సమయంలో వ్యక్తిగత జీవితంలో ఊహించని విజయాలు లభిస్తాయి. మరి ఈ రోజు చూసినట్లయితే ఉద్యోగస్తుల ప్రయాణాల్లో ఎక్కువ చికాకులు, ఇబ్బందులను కూడా ఎదుర్కొంటారు. ఊహించని ఖర్చులు కూడా ఉంటాయి. తప్పనిసరి చెల్లింపుల వల్ల ఒకంత ఒడిదొడుకులకు అంటే వంటివి కూడా తప్పవు. సమా ఈరోజు ఈరోజు చూసినట్లయితే మీకు ఈరోజు పూర్తిగా మీ యొక్క ఆరోగ్యం పైన పూర్తి శ్రద్ధ తీసుకోవాలి. హెల్త్ చెకప్ చేయించుకోవాలి. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలకు కూడా మీరు చక్కని మందులను సేకరించాల్సి ఉంటుంది. లేకపోతే మీ ఆరోగ్యం పాడే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మీరు ప్రయాణం చేసేటప్పుడు మీ వంద మీ మీ వద్ద మందులను సేకరించుకొని తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. దైవ దర్శనం చేసుకుంటే వల్ల ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగించబడతాయి. ఆదాయానికి ఆరోగ్యానికి కొంత కొరత అనేది ఉండదు. ఇక కుటుంబ సభ్యుల సహ సహకారాలకు లోటు ఉండదు. అనేక మార్గాల ఆదాయం బాగా పెరుగుతుంది. విద్యార్థులకు ఫలితాలు నిరాశపరుస్తాయి. ఇక పసుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల విద్యార్థులకు ఒత్తిళ్ళ నుంచి బయటకు రాగలుగుతారు. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. మరియు తెలుపు రంగు దుస్తులను బ్రాహ్మణులకు దానం ఇచ్చటం వల్ల ప్రతికూల పరిస్థితుల్లో కూడా మీరు ఈరోజు ఓపిక పట్టగలుగుతారు. సంయమనంతో పనిచేయగలుగుతారు. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకండి. ఈరోజు చూసినట్లయితే మీకు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్త, కొంతమందితో జాగ్రత్తగా మాట్లాడాలి. తెలివితేటలతోటి మాట్లాడాల్సినటువంటి సమయం ఇది. ఆచితూచి అడుగు పెట్టాల్సినటువంటి రోజు. ఇక యంత్రాలు, మోటార్ భాగాలు వ్యాపారాలు అయితే మెరుగ్గా ఉంటాయి. ఆసక్తి మేల్కొంటుంది. ఇక ఈరోజు లాభాలు కూడా చాలా బాగా పెరుగుతాయి. చిరు వ్యాపారస్తులకు కూడా కలిసి వస్తుంది. మరియు ఈరోజు చూసినట్లయితే సంతాన విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. ఆరోగ్యం విషయంలో ప్రత్యేకంగా. ఇక విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తు ధోరణ గురించి ఆలోచించాల్సి ఉంటుంది. వారు ఏ సబ్జెక్టులలో అయితే చేరాలనుకుంటున్నారో దాని గురించి పూర్తి వివరణ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఈరోజు చూసినట్లయితే మీకు ఇంట బయట వాతావరణం ఆహ్లాదకరంగానే కనిపిస్తుంది. ఇక ఈరోజు లక్కీ సంఖ్య ఇరవై ఐదు, లక్కీ కలర్ లేత గోధుమ రంగు. మరి పరిహారంలో చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకున్నట వలన మరియు శివలింగానికి బెల్లం కలిపినటువంటి నీటితోటి అర్ఘ్యప్రదానం చేయటం ద్వారా దోషాలు పరిహారం అవుతాయి, అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.